హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే బేసన్ లడ్డు అంటే శనగపిండితోని కొత్తగా లడ్డు ట్రై చేశాను నేనైతే ఫస్ట్ టైము. మీకు కూడా చూద్దామని ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫుల్ వీడియో అయితే చేశాను, తప్పకుండా మీరు చూడండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం చూడండి. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత అందులోనే కరిగించుకున్న నెయ్యి కూడా వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని ఆ నెయ్యిలో ఈ పిండి అనేది ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇలా ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం నెయ్యి పట్టింది నాకైతే. మనం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, ఒక పావు కప్పు వరకు నెయ్యి అయితే పడుతుందండి. నెయ్యి మంచి టేస్ట్ అనమాట ఈ లడ్డూలకైతే. దీన్ని ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక కప్పు శనగపిండి కదా, హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటే సరిపోతుంది. దాంట్లో ఒక రెండు ఇలాచీ వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుంటున్నాను. పొడి పట్టుకున్న దాన్ని ఈ మిశ్రమంలో కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా కలిపేసుకోవాలండి. ఉండలేం లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న మనకు నచ్చిన సైజులో ఉండలు చేసుకోవడమే. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకు నచ్చిన సైజులో ఉండలు చేసేసుకోవడమే. ఇలా ముద్దలా చేసేసుకొని రౌండ్గా ఉండలు చేసేసుకోవడమే. లడ్డు రెడీ అయిపోయినట్లే. మీకు అవైలబుల్గా ఉంటే పుచ్చకాయ గింజలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అయితే ప్రజెంట్ లేవు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉండే బేసన్ లడ్డు రెడీ అయిపోయినట్లే. సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ అన్నమాట. ఎప్పుడు బజ్జీలు పకోడీలు శనగపిండితో తిని తిని బోరుగొట్టుంటే ఇలా లడ్డూలు అయితే ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.